12 ఏళ్ల శత్రువు దొరికేశాడు. తులా రాశివారు డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. నిజం వింటే 100% కన్నీళ్లు ఆగవు. అసలు తులా రాశివారి 12 ఏళ్ల శత్రువు ఎవరు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారికి డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో జరగబోయేది ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు అసలు తులారాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక తులారాశి వారి యొక్క ట్రేడింగ్ విషయాలకి వచ్చినట్లయితే ఈ నెలలో స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ చేసేవారికి ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండడం మంచిది. నిపుణుల సలహాలు తీసుకోవడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులు అనుకూలమైన సమయం అయితే కాదనే చెప్పాలి. కమోడిటీ ట్రేడింగ్లో మితమైన లాభాలు వస్తాయనే చెప్పాలి. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టుకోవచ్చు. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు వాయిదా వేసుకోవడం అయితే ఈ సమయంలో మంచిదిగా చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఆన్లైన్ ట్రేడింగ్లో జాగ్రత్తగా ఉండాలి. పాత పెట్టుబడులపై దృష్టి పెట్టండి. కొత్త పెట్టుబడులపై అవకాశాలు కూడా వస్తాయనే చెప్పాలి. రిస్క్ తగ్గించుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇలా అయితే తులారాశి వారి యొక్క ట్రేడింగ్ అయితే కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారి యొక్క ప్రయాణాల విషయానికి వస్తే ఈ నెలలో ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. వ్యాపారపరమైన ప్రయాణాలు ఫలవంతంగా ముగుస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. విదేశీ ప్రయాణ అవకాశాలు వస్తాయి. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. అలాగే వాహనాల విషయంలో మాత్రం జాగ్రత్తగా నడపాల్సి ఉంటుందనే చెప్పాలి. విదేశాల్లో ఉన్నవారికి మంచి వార్తలైతే వస్తాయనే చెప్పాలి. విదేశీల్లో అయితే విషయాలకు వస్తే జాప్యాలు ఉంటాయనే చెప్పాలి. ఉన్నత విద్య కోసం విదేశీలు వెళ్ళే ప్రయాణాలు కూడా చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రయాణాలు జాగ్రత్తగా అవసరం ఉన్న చోటుకు మాత్రమే వెళ్ళండి. కొత్త ప్రదేశాల సందర్శనలు అయితే ఈ తులారాశివారు ఈ సమయంలో చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రయాణాలు కొత్త పరిచయాలను కూడా ఏర్పడుతుందనే చెప్పడంలో సందేహమే లేదు. ఇలా తులారాశి వారికి అయితే ప్రయాణాలు అయితే బాగా కలిసి వస్తాయనే చెప్పవచ్చు. ఇక తులారాశి వారి యొక్క ప్రేమపరమైన జీవితం పరిశీలించినట్లయితే ప్రేమికులకు ఈ నెల మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. సంబంధాలు బలపడతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. జీవిత భాగస్వామితో మధురాని క్షణాలు గడుపుతారనే చెప్పాలి. కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో అయితే కొన్ని సమస్యలు కనిపించినప్పటికీ మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందమైన క్షణాలు ఉంటాయనే చెప్పాలి. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి అయితే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారనే చెప్పాలి. ప్రేమ వివాహాలు చేసుకునేవారు కుటుంబ ఆమోదం కూడా లభిస్తుందనే చెప్పాలి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు అయితే ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. వైవాహిక జీవితంలో కొత్త మార్పులు వస్తుందనే చెప్పాలి. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం కూడా లభిస్తుందనే చెప్పాలి. ప్రేమ జీవితంలో కొంత ఒత్తిడి ఎదురైన సహకారంతో అయితే మీరు ముందుకు వెళ్తారనే చెప్పవచ్చు. ఇక వైవాహిక జీవితంలో ఆనందకరమైన క్షణాలు కూడా గడపగలుగుతారనే చెప్పాలి. భాగస్వామితో కెరియర్ విషయంలో మంచి పురోగతి ఉంటుందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహము లేదు. ఇక తులారాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం పరిశీలించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో కూడా తులారాశి వారికి అయితే కుటుంబ సభ్యులతోనూ బంధువులతోనూ కొన్ని గొడవలు అయితే ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ మాటల విషయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇలా కుటుంబపరమైన జీవితం కూడా తులారాశి వారికి అయితే అనుకూలంగానే కనిపిస్తుంది. ఇక తులారాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం పరిశీలించినట్లయితే కనుక తులారాశి వారికి వ్యాపారంలో అయితే ఈ నెలలో కొన్ని మిశ్రమ ఫలితాలు మరికొన్ని మంచి ఫలితాలుగాను కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపార పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించుకోవాలనే చెప్పాలి. భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యాపార విస్తరణి ప్రణాళికలు వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ప్రభుత్వ అనుమతి కూడా పొందడంలో కొన్ని జాప్యాలు అయితే ఉంటాయనే చెప్పవచ్చు.
పట్టుదలను నుండి అయితే మీకు కొన్ని సవాళ్ళు ఎదురవుతాయనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో అయితే మీరు మీ సత్సంబంధాలను బాగా కొనసాగిస్తారనే చెప్పవచ్చు. కస్టమర్ల నుండి మంచి స్పందన అయితే ఉంటుందనే చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే మీ వ్యాపార భాగస్వామితో సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. వ్యాపార ప్రణాళికలు, ప్రయాణాలు బాగా ఈ సమయంలో కలిసి వస్తాయనే చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు అయితే ఫలవంతంగా అవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగపరమైన జీవితం అధికారులతో జాగ్రత్తగా మెలగాలనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు అయితే కొనసాగిస్తారనే చెప్పవచ్చు. ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారు శుభవార్త వినబోతున్నారు. ఉద్యోగ మార్పిడి కోసం ఆలోచన చేస్తున్న వారు ఈ నెల చివరిలో వరకు వేచి ఉండడం మంచిదిగా చెప్పవచ్చు. కొత్త అయితే నైపుణ్యత నేర్చుకోవడం అయితే మీకు బాగా పనికొస్తుందనే చెప్పవచ్చు. ఆఫీస్లో అందరితోనూ పనులు చేసే వల్ల అయితే మంచిగా పేరు వస్తుందనే చెప్పవచ్చు. ప్రమోషన్లకు సహకారంగా పూర్తి చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. నూతన ప్రాజెక్టులు కూడా చేపట్టి దిగ్విజయంగా అయితే పూర్తి చేస్తారనే చెప్పాలి. ఇలా తులారాశి వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే కొన్ని ఒడిదొడుకులతో కొన్ని మంచి ఫలితాలతో అయితే ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. ఇక తులారాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక తులారాశిలో జన్మించిన వారికి ఈ డిసెంబర్ మాసంలో ఆరోగ్యపరంగా అయితే పలు సమస్యలు ఉంటాయనే చెప్పవచ్చు. గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గి నూతన సమస్యలు అయితే ప్రారంభం కాబోతున్నాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆహార నియమాలు, వ్యాయామం చేయడం, వాకింగ్ చేయడం ఇలా అయితే మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇలా అయితే తులారాశి వారి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక అసలు తులారాశి వారికి డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో అయితే జరగబోయేది ఇదే. అసలు తులారాశి వారి 12 ఏళ్ల శత్రువు దొరికేశాడని చెప్పాం కదా. అసలు ఆ శత్రువు ఎవరు అంటే మీ జీవితంలో ఎవరైతే మీతో గతంలో గొడవ పడి మళ్ళీ ఈ సమయంలో అయితే మీతో కలిసి గతంలో ఏది జరగనట్టుగా ఎవరైతే ఉంటారో వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి.
వారే మీ శత్రువు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మిమ్మల్ని మీరు ఏదైనా మంచి పని చేస్తుంటే మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం అయితే కూడా వారే చేస్తూ ఉంటారు. చూశారు కదా, అసలు తులా రాశి వారి 12 ఏళ్ల శత్రువు ఎలా దొరికేశాడు, డిసెంబర్ 13, 14, 15 తేదీలో జరగబోయేది ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.